హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఈరోజు మన godavari సిరీస్లోని శ్రీరామనవమి స్పెషల్ వీడియో చేయబోతున్నాము. కోదండరాముడంట కొమ్మలాల, వాడు కౌసల్య కుమరుడంట కొమ్మలాల. పాటలోనే ఉందండి అర్థం. మన గొల్లల మామిడాడలో ఉన్న కౌసల్యపుత్రుడైన కోదండరాముని ఆలయ విశేషాల గురించి చెప్పేసుకుందాం రండి. ఈ కోదండరామస్వామి ఆలయం మన కాకినాడకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గొల్లల మామిడాడలో ఉంది. ఇది godavari నదికి ఉపనది అయిన తుల్యభాగా నది ఒడ్డున ఉంటుంది. ఈ ఆలయాన్ని చిన్న భద్రాచలం అని కూడా అంటారు. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు ప్రసిద్ధ రామాలయాల్లో ఒంటిమిట్ట ఒకటైతే రెండవది ఈ కోదండరామస్వామి దేవాలయమే. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయాన్ని పెద్ద పెద్ద ఎత్తైన గాలి గోపురాల్ని ఎనభై ఏళ్ల క్రితం నిర్మించారు. ఈ రెండు ఎత్తైన గోపురాలపైన రామాయణం, మహాభారతం, భాగవత కథాశిల్పాలు ఎంతో అద్భుతంగా చెక్కారు. అలాగే ఆలయ శిఖరం అదేనండి విమాన గోపురం మీద బాలరామాయణం గాథను తెలిపే శిల్పాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. అలాగే ఈ ఆలయంలో ఉన్న అద్దాల మండపం అయితే ఎంత బాగుంటుందో. ఈ దేవాలయంలో తూర్పు గోపురం, పశ్చిమ గోపురం అని రెండు ఎత్తైన గోపురాలు ఉంటాయి. తూర్పు గోపురం ఆరు అంతస్తులు, నూట అరవై అడుగుల ఎత్తు ఉంటే, పశ్చిమ గోపురం పదకొండు అంతస్తులతో సుమారు రెండు వందల అడుగుల ఎత్తు కలిగి ఆకాశాన్నే తాకుతుందా అనిపిస్తుంది. ఈ గాలి గోపురాలు గొల్లల మామిడాడ చుట్టూ పది కిలోమీటర్ల దూరం వరకు ఎంతో స్పష్టంగా కనిపిస్తాయంట. కోదండరాముడు, సీతమ్మ విగ్రహాలను నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే ద్వారంపూడి సుబ్బిరెడ్డి రామిరెడ్డి గారు ఇచ్చిన భూమిలోనే చిన్న ఆలయం నిర్మించి అప్పుడు ఆ విగ్రహాల్ని ప్రతిష్ఠించారు. ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి ఆ కోదండరామస్వామిని దర్శించుకోవడం కోసం మన రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అలాగే ఈ ఆలయానికి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న పుష్కరిణిలో వసంతోత్సవం అప్పుడు స్వామివారికి చక్రస్నానం చేయిస్తారు. అలాగే క్షీరాబ్ది ద్వాదశి నాడు ఉడుపోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో వైకుంఠ ఏకాదశి మరియు విజయదశమి కూడా ఎంతో వైభవంగా చేస్తారు. ఇదండి మన గొల్లల మామిడాడలో ఉన్న కోదండరామస్వామి దేవాలయం విశేషాలు.